హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. So చాలామంది లెగ్స్కి పెయిన్స్తో చాలామంది బాధపడుతున్నారు. ఇంకొకటి మాకు యాంకిల్ ఇంజురీ అవుతుంది అని అంటున్నారు. యాంకిల్ అంటే ఏందో తెలుసా? చూపిస్తా. యాంకిల్ అంటే ఇది, ఈ ఏరియా. ఈ ఏరియా అసలు చాలా పెయిన్ వస్తుంది. ఇంకొకటి అసలు రన్నింగ్ చేయలేకపోతున్నాం, చాలా పెయిన్ వస్తుంది ఈ ఏరియాలో. ankle pain వస్తుంది ఈ ఏరియాలో, ఈ ఏరియా మొత్తం పెయిన్ వస్తుంది. అయితే అసలు వాస్తవానికి ఏంటంటే ankle pain రానికి కారణం ఏందో నేను చెప్తా. ankle pain ఎందుకు వస్తుంది అంటే ఈ యాంకిల్ ఏదైతే ఉంటుందో స్ట్రెంత్లింగ్, కాఫ్ స్ట్రెంత్లింగ్, తర్వాత హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంత్లింగ్. ఈ స్ట్రెంత్లింగ్ లేనప్పుడు ఏమవుతుంది? హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంత్లింగ్ లేనప్పుడు హ్యామ్స్ట్రింగ్ ఇంజూరీ కావడం, పెయిన్ రావడం, కాఫ్ ఇంజూరీ కావడం, సో ఇట్లాంటివి జరుగుతాయి అన్నట్టు. అటువంటి టైంలో ఏమవుతుంది అంటే యాంకిల్ స్ట్రెంత్లింగ్ లేకపోతే కూడా ఇంజూరీ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ప్రాబ్లం ఉంటుంది, ఈ ఏరియా నాకు ఇట్లా సైడ్ కడుతుంది లెగ్ రన్నింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఇట్లున్న ఫుట్ ఇట్లా పడుతుంది. సో ఇట్లా పడడం వల్ల ఏమవుతుంది అంటే ఎఫెక్ట్ దీని మీద పడుతుంటుంది, ఈ బోన్ మీద పడుతుంటుంది, ఇదంతా మొత్తం పెయిన్ వచ్చేస్తుంది. సో అటువంటి టైంలో మనం ఏం చేసుకోవాలి? చూస్తున్నారు కదా, మనం ఇది ఎక్సర్సైజ్ బ్యాండ్, ఇది దీన్ని ఏమంటారు మనము, ఇప్పుడు మనం దీంతో మనము ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు పేరు వస్తలేదు ఇది, కానీ మర్చిపోయిన ఇది థెరా బ్యాండ్, సారీ. ఇప్పుడు దీంతో మనము ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎట్లా ఏంది అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనకు వీడియో తీసేటోళ్ళు లేరు కాబట్టి కొద్దిగా స్కిప్ చేస్తా. సో చూస్తున్నారు కదా, ఇంకో ఈ రెండు వరుసలు వేసేసి ఈ థెరా బ్యాండ్తోని సో మన యాంకిల్ పైన ఏదైతే ఉందో అక్కడ వేసుకోవాలి. ఇది వేసేసుకొని ఏం చేయాలి, ఇంకో ఇక్కడ మనం గుంజి పట్టుకోవాలి, చేతిలో గుంజి పట్టుకోవాలి. గుంజి పట్టుకొని ఏం చేయాలా, దీన్ని చాలా టైట్గా గుంజాలి. గుంజి ఇగో ఫుట్ అనేది వెనకాలకి అనాలి, వెనకాలకని ముందలకి, ఇగో ముందలకి ఇట్లా అనాలి. 1 2 3 4 5 ఇట్లా కంటిన్యూ ఏం చేయాలి, 6 ఇట్లా కంటిన్యూ ఏం చేయాలంటే ఒక దగ్గర దగ్గర 2 మినిట్స్ చేయాలి. 2 మినిట్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ప్రాపర్గా ఇదే ఫుట్. ఇప్పుడు లెఫ్ట్ ఫుట్ చేస్తున్నాం కాబట్టి, లెఫ్ట్ యాంకిల్ చేస్తున్నాం కాబట్టి తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ రైట్ యాంకిల్ చేయాలి. కింద కొద్దిగా బేస్ పెట్టుకోవాలి. ఇగో ఏదైనా వెయిట్స్ తర్వాత ఏదో ఒకటి, ఇవి యాంకిల్ వెయిట్స్, ఇవి కూడా వాస్తవానికి యాంకిల్ వెయిట్స్. ఈ యాంకిల్ వెయిట్స్ మీద చేస్తే ఒక ఫుట్ ఇట్లా ఉంటుంది మనకు, ఈ స్టైల్లో ఉంటుంది, ఈ రిధంలో ఉంటుంది మనకు. ఇట్లా మనం గుంజి పట్టుకోవాలి. గుంజి పట్టుకుంటే ఈ థెరా బ్యాండ్ ఇగో చూస్తున్నా చూడడానికి ఇంత ఉంది, ఇగో మనం ఇంత లాగుతున్నాను నేను, బాగా ప్రెషర్ పెట్టి ఇగో 1 2. ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నానో కౌంటింగ్ 3 4. ఇట్లా ఒక 100, 120 వరకు వేసుకొని తర్వాత నెక్స్ట్ ఈ ఫుట్కి చేంజ్ చేసుకోవాలి. రైట్ యాంకిల్కి వేసుకోవాలి. రైట్ యాంకిల్కి వేసుకొని రైట్ యాంకిల్ చేయాలి. ఫస్ట్ రెపిటేషన్ అయిపోతుంది, సెకండ్ రెపిటేషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇది దీంతో ఫస్ట్ రెపిటేషన్ చేయాలి, మళ్ళీ దీంతో ఫస్ట్ రెపిటేషన్ చేయాలి రైట్ యాంకిల్తో. ఇట్లా ఒక 3 రెపిటేషన్స్ డైలీ కంటిన్యూగా మార్నింగ్ ఆఫ్టర్ వర్కౌట్ అయిపోయిన తర్వాత మీరు కనుక ఒకవేళ చేసిరంటే మీ యాంకిల్ మస్తు ఫిట్నెస్ అవుతుంది. యాంకిల్ ఫిట్నెస్ అయితే ఏమవుతుంది? యాంకిల్ ఫిట్నెస్ అయితే ఏమవుతుంది? మీకు ankle pain రాదు. చూస్తున్నారు కదా, ఇగో నేను ఇట్లా పట్టుకుంటున్నా, ఇంకో ఇది మూమెంట్, ఇగో ఇట్లా, ఇగో వెనకలకి ముందుకి, వెనకలకి ముందుకి, వెనకలకి ముందుకి. సో ఇట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే యాంకిల్ ఫిట్నెస్ అయిపోతుంది. సో ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు. సో ప్రతి ఒక్క మజిల్ని స్ట్రెంథనింగ్ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా ఏ ట్రైనర్స్ మనకు ఇట్లా చేసుకోండి అట్లా చేసుకోండి అని ఎవ్వరు చూపించరు. ఫర్ ఎగ్జాంపుల్ నెక్ ఉంది, నెక్కు కూడా థెరా బ్యాండ్ వేసుకొని ఈ నెక్ ఇది మొత్తం టోటల్గా ఈ మెడ ఉంటుంది కదా తలకాయ, ఈ మెడ ఇవన్నీ స్ట్రెంథనింగ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రాయిన్ ఉంటుంది, ఇక్కడ ఈ ఏరియా గ్రాయిన్ ఉంటుంది, దీన్ని ఈ గ్రాయిన్ ఏరియాలో కూడా ఫిట్నెస్ చేసుకోవచ్చు. అది నేను తర్వాత వీడియోలో చూపిస్తాను నీకు. ఇప్పుడు నాకు ఎవ్వరు వీడియోగ్రాఫర్లు తీయడానికి ఎవరు లేరు, జస్ట్ సింపుల్గా చూపించిన, మీకు అర్థం కావాలని చూపించిన. ఇట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే యాంకిల్ ఫిట్నెస్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ షిన్ బోన్ కూడా బాగా ఈ షిన్ బోన్ ఉంది కదా ఈ ఏరియాలో, దీన్ని షిన్ బోన్ అంటారు. చాలామందికి షిన్ బోన్ పెయిన్ వస్తుంది. ఇట్లా మనము వెనకాలకి ముందలకి అనేటప్పుడు ఏమవుతుంది అంటే, ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇగో ఈ మజిల్ బాగా స్ట్రెంత్ అయిపోతుంది. స్ట్రెంత్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, నీకు ఇంజురీ అనేది ఛాన్సెస్ ఉండదు. ఇంజురీ అని కాదు, షిన్ బోన్ పెయిన్ అనేది మీకు రాదు. సో ఈ ఏరియా చూడండి ఒకసారి, అర్థమవుతుంది కదా. సో ఇట్లా ఇది అన్నట్టు. సో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేసిన అన్నట్టు, అర్థం చేసుకోండి. ఇంకొకటి ప్రిపరేషన్ ప్రాక్టీస్కి రావాలనుకున్న వాళ్ళు రండి. Thank you very much అందరికీ, లవ్ you and జై జవాన్ జై కిసాన్.